My dear beautiful friends, I'm sorry, please forgive me, thank you, I love you. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మనీ కావాలి. ఏ రోజైతే మనీ నీకు కనిపించట్లేదో మనీని ఇన్వైట్ చేయాలి. ఇన్వైట్ చేయకపోతే, నిన్న ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. వీక్లీ వన్స్ మేము ఒక క్లీనింగ్ అమ్మాయిని పిలుచుకుంటాం. తన పేరు వెరానిక. అయితే ఇక్కడ అమ్మాయి డబ్బులు ఇస్తున్నాను అంటే అమ్మాయి క్లీన్ చేసినందుకు వారానికి వన్ ఎయిటీ డాలర్స్ ఇస్తాను, వన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ dollars. అమ్మాయికి టూ హండ్రెడ్ డాలర్స్ ఇస్తే అమ్మాయి నాకు చేంజ్గా ట్వంటీ డాలర్స్ ఇచ్చింది. టూ హండ్రెడ్ డాలర్స్ ఇచ్చేప్పుడు బ్లెస్ చేసి ఇచ్చాను, ట్వంటీ డాలర్స్ ఇచ్చినప్పుడు అమ్మాయి కింద డబ్బులు పడిపోయాయి. ముందు తీయి, take them up and say I'm sorry, please forgive me, that keep it inside. ఎందుకు చెయ్యాలి అని అడిగి she asked me why why మా why do we need to do that? జాగ్రత్తగా వినండి, దీంట్లో చాలా ఉంది. Because that's energy, very very big energy. అదే నీకు అన్ని ఇస్తుంది. సో ఓ అవునా, so do it every single day నేను చెప్పాను. ఈ దాని మీద ఉన్న పేరేంటి అని అడిగాను. ట్వంటీ డాలర్స్ మీద ఉన్న పేరు, బహమాస్ డాలర్స్ కూడా ఉంటాయి, same U S dollars Bahamas dollars అన్నీ ఒకటే. సో బహమాస్ డాలర్స్ ఏంటి, ఈ పేరేంటి, తన పేరు అని అడిగాను. నాకు తెలియదు అంది. నీకు తెలియకపోతే నీకు డబ్బులు ఎలా వస్తాయనుకున్నావు అని అడిగాను. అది తెలియడానికి ఏంటి, ఇప్పుడు నీ పేరేంటో తెలుసు కదా నాకు. ఎస్, నేను మెసేజ్ చేశాను ఇక, Veronica can you come on this Sunday? She said yes. పిలవకుండా ఎలా వస్తుంది మనీ? నువ్వు పిలవాలిగా. Come home. పేరేంటి? ఫిఫ్టీ రూపీస్ కాదు, ట్వంటీ డాలర్స్ కాదు, ఆ డాలర్స్ మీద ఉన్న వ్యక్తిని పిలవాలి మనం. ఏమని పిలవాలి? Please come home. వచ్చిన తర్వాత ఏం చేయాలి? చెప్పాలిగా, పర్పస్ ఉండాలిగా. నాకు వెయ్యి డాలర్లు కావాలి, లేకపోతే లక్ష రూపాయలు కావాలి, కోటి రూపాయలు కావాలి, మిలీనియర్ అవ్వాలి. ఏం చేస్తావు వచ్చాక? ఎవరిని పిలవాలి? గాంధీ తాతని పిలవాలి. ఎలా పిలవాలి? నేను వెరానికా నిన్ను పిలిచాను, I called you yesterday.
What did I say? Veronica, you come and do deep cleaning. She came. పదింటికి వచ్చింది. తను వెళ్ళే టైంకి సెవెన్ అయింది నైట్. డీప్ క్లీనింగ్ ఎవ్రీథింగ్ చేస్తుంది. అన్ని బెడ్షీట్స్ మార్చి, సోఫాస్ క్లీన్ చేసి, కిచెన్ క్లీన్ చేసి, deep cleaning, store room clean చేసి. సో చెప్పానుగా ఏం చేయాలో చెప్పాను. వచ్చింది, పేరు మెసేజ్ చేసా. చేసి ఏం చేయాలో వచ్చి కూర్చోపెట్టానా? కూర్చో, కూర్చోడానికి వచ్చిందా? కాదుగా. ఎందుకు వచ్చింది? పర్పస్ ఉంటేనే వస్తారు మనుషులు. హలో, దా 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 వచ్చి కూర్చో, కబుర్లు చెప్పుకుందాం, దా కూర్చో, అది వేరు. దా నువ్వు నాకు హెల్ప్ చేయి. ఎలా పిలిచాను వెరానిక నిన్ను? హా. అలాగే మనీని నేమ్తో పిలిచి ఇంటికొచ్చాక ఎందుకు రావాలో పిలవాలి. ఎందుకు రావట్లేదంటే దాన్ని కూర్చోపెట్టి లాకర్లో పెట్టుకోవడానికి రాదు money. Money will never come to sit in your locker. మూడేళ్ల బాబు అది. మళ్ళీ చెప్పాను, ఏం చేద్దామో దా, ఏం చేద్దామో రా, నువ్వు నువ్వు వచ్చి నాకు హెల్ప్ చేయి. పవర్ మనలో ఉంది, పవర్ మనీలో లేదు. Don't give power to money. We are the souls. Soul పైకి వెళ్ళాలి అంటే మనీ కావాలి. We are powerful, not the money. Please my dear friends, power is within you. నిన్ను కాల్ చేసి పిలి పిలిచే విధానంలో ఉంటుంది డబ్బులు వస్తాయా రావా అని. When you know who you are, మీకు తెలియాలి మీరెవరో, బిగ్ I అని మీరు తెలియాలి. కమాండ్ ఉండాలి పిలవడంలో. దానికి పవర్ ఇచ్చి మీరు లీనియన్స్ ఇట్లా ఉండకూడదు. You are the powerful souls. Power మనలో ఉంది my dear friends, డబ్బులో లేదు. పవర్ ఎక్కడికి ఇస్తే మన పవర్ పోతుంది. పవర్ ఉన్న చోటుకే డబ్బులు వస్తుంది, పవర్ ఉన్న చోటుకే పిలుపు వస్తుంది. సో ఇమీడియట్గా అమ్మాయి, okay ma'am, thank you ma'am. పేరు తెలుసుకో, దాని మీద ఏం పేరుందో తెలుసుకో, కాల్ ఏం.
ఎందుకు ఎందుకు పిలుస్తున్నా? ఎస్, నీకు డబ్బులు కావాలి. Yes yes ma'am, I need a lot of money అని చెప్పింది. అయితే ఏం చేస్తున్నావు డబ్బులతో? లాట్ ఆఫ్ మనీతో ఏం చేద్దాం అనుకో చెప్పు, మాట్లాడు మనీతో. మనీని పెట్టుకొని మనీ టైం ఇవ్వు, దానికి స్పేస్ ఇవ్వు, మెసేజ్ చేయి. ఎంత రిక్వెస్ట్ చేస్తే అంత వస్తుంది ఇంటికి.